చిన్న మహారాణి, సుదర్శన్ గారు చెప్పిన ఈ కథనం మన జీవితానికి దగ్గరగా ఉంది.
నాకు కూడా అలాగే అనిపించింది మహారాణి.
మహిళా సమితి పరిణామం మా చేతుల్లో ఉంది. రెండవ ఘట్టంలో ఈ ఐదుగురు పోటీదారులు
పాలు పంచుకున్నారు. వాళ్ళకి మా అభినందనలు చెప్తున్నాము.
ఇప్పుడు మేము ఎవరి పేరైతే పిలుస్తామో వారు రెండడుగులు వెనక్కి వెళతారు.
గురువుగారు, మాకు మళ్ళీ అర్థం కాలేదు.
అర్థం కాలేదు.
అంటే ఎవరి పేరైతే చదువుతారో వాళ్ళు మూడవ ఘట్టానికి వెళతారు.
అయితే గురువుగారు, మీరిచ్చిన సమాధానం ప్రకారం మీరు ఇక్కడే నిలబడి ఉండాలి.
అయితే మొదటి పేరు కోత్వాల్ గారు, రెండవ పేరు మహామంత్రి తిమ్మరుసు గారు.
కోత్వాల్ గారు, మనం గెలిచాము.
మంత్రి గారు, నాకు నమ్మకం కలగడం లేదు.
నాకు కూడా.
ఎవరైతే వెనకడుగు వేశారో, ఎవరి పేర్లైతే పిలవడం జరిగిందో వారు ఓడిపోయినట్టే. ఇక ఆఖరి ఘట్టం పండిత రామకృష్ణ, సుదర్శన్ గారు అలాగే రాజగురు తథాచార్యుల మధ్య జరుగుతుంది. వారిలో సర్వశ్రేష్ఠపతిని ఎంపిక చేయడం జరుగుతుంది. విజేతలను ప్రకటించడం జరుగుతుంది.
రెండవ ఘట్టంలో ఉత్తీర్ణులైన పోటీదారులకు రాజ్యం తరపు నుంచి ఐదు వందల స్వర్ణ ముద్రికలను పునస్కారంగా ఇవ్వడం జరుగుతుంది.
ఇక ఈ పోటీలో ఆఖరి ఘట్టానికి చేరుకునే సమయం వచ్చింది. ఘట్టం పేరు ప్రాణం పోయినా మాట తప్పను. ఈ పోటీని జరపడం కోసం మనం భవనంలోని మందిరానికి వెళ్ళాలి.
అలాగే.
వట సావిత్రి రథాన్ని పూర్తి చేయడానికి ముందు మనం వెళ్దాం మన పోటీలోని ఆఖరి ఘట్టానికి. ఈ ఘట్టంలో ఒక ప్రశ్నే ఉంటుంది, కానీ దానికి ఏడు సమాధానాలుంటాయి.
ఒక ప్రశ్నకి ఏడు సమాధానాల?
ఎవరైతే ఏడు సమాధానాలు ఇవ్వగలుగుతారో వారినే విజేతగా ప్రకటిస్తాము. ఇప్పుడు ఈ ప్రశ్న మిమ్మల్ని మహారాణి చిన్నాదేవి గారు అడుగుతారు.
ప్రశ్న అడగడానికి ముందు నేను మీ అందరికీ మరో కొత్త నియమాన్ని పరిచయం చేస్తాను. మీ అందరి చేతుల్లోనూ గంటలివ్వబడతాయి.
గంట.
ఈ గంట ఇవ్వడం వెనుక ఏముద్దేశం ఉంది? మహారాణి చిన్నాదేవి, ఈ గంటనిలా వాయిస్తూ సమాధానం చెప్పాలా?
కాదు గురువర్య, జవాబు చెప్పడానికి గంట వాయించాలి. అంటే ముందెవరు గంట మోగిస్తారో వారికి జవాబు చెప్పడానికి మొదటి అవకాశం లభిస్తుంది. ఒకవేళ వారి సమాధానం సరైనదైతే వారే విజేతలు అవుతారు. ప్రశ్న ఏమిటంటే, వివాహంలో అన్నిటికంటే ముఖ్యమైన రూపంలో వివాహంలో అన్నిటికంటే ముఖ్యమైన విధి ఒకటి ఉంటుంది. అది వివాహంలో తీసుకునే.
ఏడడుగులు.
అవును గురువర్య, కాని ప్రశ్న అది కాదు. ఏడు అడుగులతో పాటు ఏడు పూజనీయ పావనమైన ప్రమాణాలు ఉంటాయి. ఆ ఏడు ప్రమాణాలు ఏమిటో మీరు చెప్పాల్సి ఉంటుంది. గురువర్య, మీతోనే ప్రారంభిస్తాము. ఎందుకంటే అందరికంటే ముందు మీరు గంట మోగించారు.
నాకసలు ఏడు ప్రమాణాలు గుర్తులేవు. పండిత రామకృష్ణ వైపు తోసేస్తాను. మహారాణి చిన్నాదేవి, మొదటిగా నేను గంట మోగించాను నిజమే, కాని ఆ సమయంలో మీ ప్రశ్న పూర్తి కాలేదు కదా. అందుకని తప్పు నాదే. మీరడిగిన ప్రశ్న పూర్తవ్వగానే ముందుగా గంటను పండిత రామకృష్ణ మోగించారు. అది అందరూ చూశారు. అందుకని మొదటి అవకాశాన్ని నేను పండిత రామకృష్ణకు ఇవ్వాలనుకుంటున్నాను. అదే సరైన న్యాయమవుతుంది కూడా.
మంచిది గురువర్య.
బతికిపోయాను.
మహారాణి, అనుమతిస్తారా? ప్రమాణాల గురించి చెప్పడానికంటే ముందు నా భార్య శారదొచ్చి నా ముందు నుంచోవాలని కోరుకుంటున్నాను. ఏడు ప్రదక్షిణాలంటే సప్తపది. ఏడు ప్రమాణాలతో చేస్తారు.
అది మాకు కూడా తెలుసు పండిత రామకృష్ణ. తర్వాత చెప్పండి, ప్రమాణాలేమిటి?
మొదటి ప్రమాణంలో వధువు వరుడితో ఇలా అంటుంది, మీరెప్పుడు ఏ తీర్థయాత్రకు వెళ్ళినా మీతో పాటు నన్ను కూడా తీసుకువెళ్ళాలి. వ్రతం, ఉపవాసాలు లాంటి ఆధ్యాత్మిక కార్యాలలో భార్యకు కూడా సమాన భాగం ఉంటుంది. ఇవాళ ఏ విధంగా మీరు మీ ఎడమవైపు నాకు స్థానం ఇచ్చారో ఆనాడు కూడా మీ ఎడమవైపు నాకు స్థానం ఉండాలి. రెండో ప్రమాణంలో వధువు వరునితో నేటి నుండి నా తల్లిదండ్రులు కూడా మీ తల్లిదండ్రులు అంటుంది. తమ తల్లిదండ్రులను తమరు ఎలా గౌరవిస్తారో అదేవిధంగా నేటి నుండి మా తల్లిదండ్రులను కూడా గౌరవించాలి. వారిని పార్వతీ పరమేశ్వరులుగా భావించి గౌరవించాలి. మూడో ప్రమాణంలో వధువు వరునితో ఇవాల్టి నుంచి ప్రతి స్త్రీ మీకు తల్లితో సమానురాలు అని అంటుంది. భార్యాభర్తల అనుబంధంలో మన మధ్య ఏ ప్రేమ వికసించిందో ఆ ప్రేమలో ఎవరికీ భాగస్వామ్యం ఉండదు. నాలుగో ప్రమాణంలో వధువు వరునితో ఇలా అంటుంది, నాలుగో ప్రమాణం
తీయండి తీయండి.
ఏంటి?
అరే, మీ జ్ఞాపక శక్తికి పట్టిన గ్రహణాన్ని తీయండి. ఆలోచించండి. నాలుగో ప్రమాణం ఏంటి?
ఆలోచిస్తున్నాను శారదా, గుర్తు రావడం లేదు.
గురువుగారు, పండిత రామకృష్ణ ఇరుక్కున్నాడు.
మధ్యలోనే ఆగిపోయాడు.
నాకు కావలసింది కూడా అదే.
నాలుగో ప్రమాణంలో వధువు వరునితో వివాహం తరువాత కుటుంబ బాధ్యతల నుండి తప్పించుకోలేరు అని, ఆ తరువాత భవిష్యత్తులో కుటుంబం యొక్క అవసరాలను పూర్తిగా తమరే నిర్వర్తించాలి అని. ఐదవ ప్రమాణంలో ఆ కన్య
ఒక్క నిమిషం, వధువును ముందుకు రమ్మనండి.
ఐదవ ప్రమాణంలో వధువు వరుణ్ణి కోరుకుంటుంది. వారు ఏం చేసినా ఇచ్చిపుచ్చుకునే వ్యాపారాలు లాంటి లావాదేవీలేవైనా తన సలహా తీసుకోవాలి అని. ఆ తరువాత ఆరవ ప్రమాణంలో అతడు తన సహచరులతో ఉన్నా, కుటుంబంతో ఉన్నా, మిత్రులతో ఉన్నా, ఎవరితో ఉన్నా ఎప్పుడూ తనని అవమానించకూడదు అని, ఎల్లప్పుడూ గౌరవ మర్యాదలతో మాట్లాడాలి. ఆ తరువాత ఇంకొక మాట కూడా చెబుతుంది, దుర్వ్యసనాలకు దూరంగా ఉండాలి అని. ఇక చివరిగా ఏడవ ప్రమాణంలో కన్య ఏం కోరుకుంటుందంటే, యుక్త వయసు నుండి వృద్ధాప్యం వరకు సంపూర్ణ జీవితంలో ఆమె తన భర్తను క్షేమంగా చూసుకుంటాను అని, సంతోషమైనా అది సంకటమైనా ఎల్లప్పుడూ అండగా ఉంటాను అని. ఇవే ఏడు ప్రమాణాలు.
మహారాజు గనుక ఇక్కడుండుంటే వారనేవారు, అద్భుతం సుదర్శన్ గారు, అద్భుతం. నిజానికి నేను మహాజ్ఞానిని. ఈ జవాబు నేను కూడా ఇవ్వగలను, కాని మీరు చెప్పారు, నాకు సంతోషంగా ఉంది. పండిత రామకృష్ణ కూడా చక్కటి ప్రయత్నం చేశాడు, కాని పాపం సఫలం కాలేకపోయాడు.
పోటీ ఇంతటితో సమాప్తమైంది. సుదర్శన్ గారు, మీ ఇద్దరి భార్యలు చాలా అదృష్టవంతురాళ్ళు. వారి పట్ల మీ మనసులో గొప్ప ఆలోచన, ఎంతో గౌరవం ఉంది.
తమరు తమ అదృష్టం గురించే మాట్లాడుతున్నారు మహారాణి. కాసేపాగండి, తరువాత మీకే అవగతమవుతుంది.
సుదర్శన్ గారు
ఆ ధన్యవాదాలు మహారాణి గారు, ధన్యవాదాలు.
రండి, ఇప్పుడు మనమందరం కలిసి వ్రతాన్ని పూర్తి చేద్దాం.
త్వరగా కానివ్వండి.
ఇక ఇప్పుడు సర్వశ్రేష్ఠపతి ఎవరు పోటీలో విజేత పేరును దర్బారులో ప్రకటిస్తాము. ఇవాళ సర్వశ్రేష్ఠపతి ఎవరు పోటీని విజయవంతంగా పూర్తి చేశాము. ఇది కేవలం మీ పోటీదారులకు మాత్రమే కాదు, నిజానికి మనందరికీ కూడా ఒక మంచి అనుభవంగా మారింది.
మాకు తెలుసు, ఈ పోటీలో విజేత ఎవరనేది తెలుసుకోవాలని మీరందరూ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు.
సర్వశ్రేష్ఠ పతి ఎవరు? పోటీలోని విజేత ఎవరు అంటే
వారికి సర్వశ్రేష్ఠ ప్రతికి ఉండాల్సిన గుణాలన్నీ ఉన్నాయి.
వారు సుదర్శన్ గారు.
సుదర్శన్ గారు.
మహామంత్రి గారు,
ఆజ్ఞ మహారాణి. విజయనగరానికి సర్వశ్రేష్ఠపతి శ్రీ శ్రీ సుదర్శన్ గారికి ఒక సహస్ర స్వర్ణ ముద్రికలతో పురస్కరించడం జరుగుతుంది.
ధన్యవాదాలు, సంతోషం. ఈ అద్భుతమైన పోటీలో పాలు పంచుకోవడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు నేను మీకు రుణపడి ఉంటాను. విజయనగర వాసులకి, ఈ దర్బారులోని పెద్దలందరికీ నా ధన్యవాదాలు. సుదర్శన మహాశయ, తమరు ఈ పోటీలో ఎంతో నిష్ఠతో శ్రద్ధతో పాలు పంచుకున్నారు. అదెంతో ఆదర్శనీయం. సర్వశ్రేష్ఠుడైన పతిగా మారడం కేవలం పోటీ కాదు, అది ఒక బాధ్యత కూడా. నేడు నేను ఆ పాఠాన్ని బాగా నేర్చుకున్నాను. లెస్స పలికితిరి రామకృష్ణ. కాకపోతే ఏ ఉద్దేశంతో నేను ఈ సామ్రాజ్యానికి వచ్చానో అది ఇంకా సంపూర్ణం కాలేదు. మహారాణుల ఆదేశానుసారం నేను రూపొందించిన శస్త్రాలకు విరుగుడు ఏ శస్త్రాలకు ఉంటుందో వాటిని నేను తయారు చెయ్యాలి. వాటిని నేను ఈ విజయనగర సామ్రాజ్యంలోనే తయారు చేయాలని కోరుకుంటున్నాను. అది మహారాణులు అనుమతిస్తేనే.
అనుమతినిస్తున్నాను.
ధన్యవాదాలు, చాలా సంతోషం.
మహారాణి చిన్నాదేవి, ఇవాళ ఇక్కడ మహారాజు గారు ఉండుంటే ఎంతో గర్వంగా ఉండేది. ఏ విధంగానైతే మనందరం కలిసి రాజ్యం బాధ్యతని నిర్వహించామో దానికోసం దర్బారు వాసులందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
ఇంకా తమ పరీక్షలు పూర్తి కాలేదు మహారాణుల్లారా. ముందు ముందే అసలైన పరీక్ష ఎదురవుతుంది.
మీకు నేను ఎన్నోసార్లు చెప్పాను, మా ఇంటి ముందు ఇలా ఎడ్ల బండిని ఆపకండి అని. ఇది నా స్థలం.
ఇది మీదెలా అవుతుంది? ఈ దారి అందరిది.
మీ చర్యని నేను ఖండిస్తున్నాను. ఎడ్ల బండిని తీసేయండి.
ఎడ్ల బండి ఇక్కడే ఉంటుంది. విజయనగరం నేల మీద. ప్రతి విజయనగరం వాసికి ఇక్కడ హక్కుంటుంది.
తీస్తావా లేదా?
నేను తీయను.
ఏంటి తీయవా?
అవును, తీయను.
తీయాలి.
ఆకాశానికి నిచ్చెన వేస్తే భూమి కోసం కొట్టాడుకుంటున్నారా? నీకంటూ ఏముందని దేనికోసం గొడవ పడుతున్నారు?
అరే, ఈయన ముల్లా నసీరుద్దీన్ గారు కదా? మీరు వెనక్కి నడుస్తున్నారేంటి?
నేను ముల్లా నసీరుద్దీన్. గమ్యానికి త్వరగా చేరుకోవడానికి ఈ తిరకాసు ప్రపంచంలో నేను ముందుకు వెళ్లాల్సి ఉంటుంది.
మీరు ఇంతకుముందు విజయనగరానికి వచ్చారు కదా?
అవును, మీరు సరిగ్గా చెప్పారు. మీరు నన్ను సరిగ్గా గుర్తుపట్టారు.
ఈ విషయమే ఇతనికి అర్థమయ్యేలా చెప్పాలనుకున్నాను. ఈ భూమి రాజ్యానిది, మహారాజు కృష్ణదేవరాయలది. కానీ ఇప్పుడు కాదు.
అంటే
అంటే నేను అర్థమయ్యేలా చెబుతాను. విషయం కృష్ణదేవరాయలు మాకిచ్చిన మాట గురించి. ఇప్పుడు విజయనగరంలోని అణు అణువు మా యువరాజుకి సొంతం.
మీరేమంటున్నారో అర్థం కాలేదు.
మేము ఎవరికైతే అర్థమవుతుందో వారికి చెప్పొస్తాను, సరేనా? పదండి వెళ్ళి చూద్దాం. ఇద్దరు రాణిలు ఇప్పుడేం చేస్తారు? రండి వెళదాం. ఇప్పుడు విజయనగరంలో ప్రతి అణువు మీ సొంతం.
అవును మహారాణి చిన్నాదేవి, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. ఆ సుదర్శన్ గారికి మన మహారాజు గారికి ఎన్నో పోలికలున్నాయి కదా.
పోలికలా? అదెలా?
అతను మాట్లాడే పద్ధతి, అతని ఆలోచన మహారాజుతో ఎంతో కలుస్తున్నాయి కదా. హా, అది మాత్రమే కాదు, వారికి కూడా ఇద్దరు భార్యలున్నారు మనిద్దరిలాగా. ఒకలేమో మీలాగా సంగీత ప్రియులట, ఇంకొకరికి నాలాగా ఈ కళ వచ్చంట.
ఇది కేవలం యాదృచ్ఛికమా లేక?
యాదృచ్ఛికమే అయ్యుంటుంది మహారాణి చిన్నాదేవి. ఇంత విశాలమైన ప్రపంచంలో ఇద్దరు వ్యక్తుల మధ్య సమానత్వం ఉండడం అనేది ఆశ్చర్యమేమీ కాదు. హా, నా విషయం వేరనుకోండి, ఎందుకంటే ఈ ప్రపంచంలో నాలాంటి వాళ్ళు మరొకరుండే అవకాశం లేదు కదా కదా.
<laughs> శుభాకాంక్షలు గురువుగారు, శుభాకాంక్షలు శుభాకాంక్షలు. ఇదిగోండి లడ్డు, లడ్డు తినండి, లడ్డు తినండి.
ఛీ, మూర్ఖుడా! నా పరాజయానికి మీరు లడ్డులు పంచుతున్నారా? ఎంత దుస్సాహసం!
గురువుగారు, అటువంటిది ఏమీ లేదు, మేము అటువంటి పని ఏమీ చేయలేదు.
చూప్! నాతోనే వాదిస్తున్నావా? సిగ్గనిపించడం లేదా నీకు? అంతా తెలుసు, నాకంతా తెలుసు. మీరు నాకు శిష్యులు, కానీ నా వెనక నిలబడి నాకు విరుద్ధంగా మాట్లాడతారు.
గురువు గారు, ఇంతవరకు మీరు మా కోసం ఏం చేశారు?
ఏమన్నావు మూర్ఖుడా?
నేను మూర్ఖుని కాదు.
మూర్ఖుడా, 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 మూర్ఖుడా!
అయితే మీరు కూడా వినండి, మేము మూర్ఖులమైతే ఈ మూర్ఖులకి మీరే గురువు గారు.
నీకు ఎంత ధైర్యం వచ్చింది? లడ్డు నీకు చాలా ఇష్టం కదా కుమారా? అంటే లడ్డంటే నీకు చాలా ఇష్టం కదా? తిను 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 బాగా తిను.
గురువుగారు, మీరు మనీ విషయంలో చేసేది పూర్తిగా అన్యాయం.
అలాగా? నీకు లడ్డు తినిపించలేదని ఈర్ష్యగా ఉందా? ఏం పర్లేదు, నువ్వు కూడా లడ్డు తిను. నోరు తెరు, నోరు తెరు.
భగవంతుడు స్వయంగా భక్తుడికి ప్రసాదం తినిపిస్తున్నాడు. నాకంతటి అదృష్టం ఎప్పుడు లభిస్తుంది?
మేము మీకు శిష్యులము, శత్రువులం కాదు.
నోర్ముయ్. మాట వరుసకు మాత్రమే శిష్యులు. మీరు చేసే పనులు శిష్యుల్లా అనిపించట్లేదు. మిమ్మల్ని శిష్యుల్ని చేసుకోవడం కంటే నేను అది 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 సునకం, సునకాన్ని పెంచుకోవాల్సింది.
అదేంటి గురువుగారు? మూర్ఖుడు సునకం.
గురువుగారు, మణి మిమ్మల్ని మూర్ఖపు సునకమా అన్నాడు.
రే ఏ
పరమేశ్వర, ఈ మాట వినడానికి ముందే నా ప్రాణం ఎందుకు గాలిలో కలిసిపోలేదు? లేదు స్వామి, లేదు, ఇక నేను ఇదంతా వినలేను.
ధని, నిప్పు నువ్వే పెట్టావు, నీ వల్లే ఇదంతా జరిగింది, నీ వల్లే ఇదంతా జరిగింది.
అద్భుతం, అద్భుత దృశ్యం. శిష్యులతో కలిసి ఆటలాడుతున్నారు. జయము, మీరు బాగానే ఉన్నారు కదా?
ఇక చాలు, ఇక నేను భరించలేను. ఇక నేను మీకు శిష్యుడిగా ఉండలేను.
ఉండకు ఉండకు.
మీరు ఓడిపోతారని నాకు ముందుగానే తెలుసు. ఇక పండిత రామకృష్ణ గురించి చెప్పాలంటే అతన్ని ఓడించాలన్న ఊహను కూడా మీరు వదిలేయండి గురువు గారు. అతని తెలివితేటల్లో అనువంత తెలివి కూడా మీకు లేదు.
సరే, అలాగే అలాగే. ఒకవేళ అంత మంచివాడైతే పండిత రామకృష్ణ వెళ్ళు, అతని దగ్గరికే వెళ్ళు. వెళ్ళి అతనికి శిష్యుడిగా మారు.
పదదని, ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండకూడదు. పండిత రామకృష్ణకి శిష్యులవుదాం. పద పదరా నువ్వు.
లేదు, వదలు వదలమని. ఇదిగో ఈ లడ్డూల్ని పట్టుకో. నేను నా గురువుని వదిలి ఎక్కడికి రాలేను.
అద్భుతం ధని, ఈ ముసలాడి కోసం నువ్వు స్నేహాన్నే వదులుకున్నావు.
ఈ నిర్ణయాన్ని నేను ఎప్పుడో తీసుకుని ఉండాల్సింది.
అయ్యో స్వామి, ఈ అనర్థాన్ని ఆపండి స్వామి, ఆగండి.
వెళ్ళిక్కడి నుంచి వెళ్ళు.
అయితే వినండి రాజగురు తాతాచార్య, నేను కూడా ఇక్కడ ఒక్క క్షణం ఉండాలనుకోవట్లేదు. పండిత రామకృష్ణకి శిష్యుడిగా మారాలని వెళ్తున్నాను. గురువు గారు నా విషయంలో అలా ఎలా చెయ్యగలరు? నన్ను కొట్టి తరిమేశారు, ఇంట్లోంచి గెంటేశారు. ఎన్నో సంవత్సరాలుగా గురువు గారి దగ్గరే శిష్యుడిగా ఉన్నాను.
ఇంత గట్టిగా అరుస్తూ నేను కూడా ఎప్పుడు ఇలా ఆడలేదు. ఈ మధ్య ఎందుకు గొంతు చించుకుంటున్నారు?
మీరు ఓడిపోయినందుకు లడ్డూలు తినండి అని గురువు గారికి పెట్టాను, కానీ ఆయన నన్ను కొట్టి కొట్టి ఇంట్లో నుంచి బయటికి గెంటేశారు.
అరే మణి మహదేవా, కాసేపు నోరు మూసుకుని మౌనంగా ఉండండి. ముందు చెప్పండి, అసలు ఏమైంది? ఇంతకీ ధని ఎక్కడా? తమరిరువురు ప్రాణస్నేహితులు కదా, ఎప్పుడూ కలిసే ఉంటారుగా.
స్నేహం స్నేహం స్నేహం, అయినా ఇదేం స్నేహం? నా దృష్టిలో గురు శిష్యుల సంబంధం కంటే ఏది గొప్ప స్నేహం కాదు గురుగారు. నిజమేమిటంటే ఆ మణి ఎప్పుడూ మీకు మంచి శిష్యుడిగా ఉండలేదు. మీరింతవరకు ఆ మణి కోసం ఎంతో చేశారు, కానీ వాడిలాంటి మూర్ఖుడు, బుద్ధి లేని ప్రాణి ఎప్పుడూ మిమ్మల్ని గౌరవించనే లేదు.
పండిత రామకృష్ణ గారు, నన్ను మీరు శిష్యుడిగా చేసుకోండి, నేను మీకెంతో ఉపయోగపడతాను.
అయ్యో అబే, అది
ఇటు ఇవ్వండి, ఇటు ఇవ్వండి, నా నివేదనను స్వీకరించండి, నన్ను మీ శిష్యుడిగా చేసుకోండి పండిత రామకృష్ణ.
మరి గురువర్యుల సంగతి?
నా ముందు ఆ ముసలాడి పేరు ఎత్తకండి. నా దృష్టిలో అతను ఎప్పుడో చచ్చిపోయాడు. ఈ రోజు నుంచి అతను నాకు గురువే కాదు.
గురువుగారు తను మీకు శిష్యుడైనందుకు, ఒక రాజగురువుకి శిష్యుడైనందుకు తననెంతో గౌరవించారు, అధికారం ఇచ్చారు. కానీ వాడు మీరిచ్చిన గౌరవాన్ని తిరస్కరించి వెళ్ళిపోయాడు పండిత రామకృష్ణ దగ్గరికి.